హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మరో వీడియోలో వచ్చాము. అదే అండి, mini Mumbai చూపించడానికి వచ్చాను. mini Mumbai అంటే ప్రొద్దుటూరు. ప్రొద్దుటూరులో ఏమేమి ఉన్నాయి వింతల విషయాలు చూద్దాం పదండి. ఇక్కడ వచ్చేసి ప్రొద్దుటూరులో mini Mumbai ఎందుకు వచ్చేదంటే ఇక్కడ ఫైనాన్స్ పరంగా అన్ని విధాలుగా Mumbai కి ఈక్వల్గా బంగారు రేట్లు కానీ ప్రతిదీ ఇక్కడ కంపేర్ చేస్తుంటారనమాట. ఇక్కడ మనకు gold రేటు Mumbai ఉన్న రేటును కంపేర్ చేసి సేల్ మార్కెట్ జరుగుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మైసూర్, మరో మైసూర్ ఎందుకంటారంటే దసరా ఉత్సవాలు ఇక్కడ ఘనంగా జరుగుతుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నాము ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్. ఇక్కడ వచ్చేసి రైల్వే స్టేషన్ ఉంది, బస్ స్టాండ్ కానీ ఇక్కడ నుంచి అన్ని ఊర్లకు, ఆంధ్రప్రదేశ్లో అన్ని ఊర్లకు రూట్ సౌకర్యం కలదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక ఎయిర్పోర్టు, సముద్రం లేకపోవడం ఈ ఊరికి ఒక కొరతగా చెప్పొచ్చు మనం. అన్నీ ఇక్కడ లభించబడును. మనము రాయల్ కౌంటీ ప్రొద్దుటూరులోనే అతిపెద్ద రెస్టారెంట్ అని చెప్పొచ్చు. ఇక్కడ రాయల్ కౌంటీ దగ్గరికి వెళ్ళాము, వీడియో తీద్దామనుకుంటే అక్కడ సెక్యూరిటీ సిబ్బంది వీడియో తీయకూడదన్నారు. కాకపోతే నాకు సంబంధించి నా టాలెంట్ ఉపయోగించి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీరు దీన్ని అర్థం చేసుకుంటారని అందరినీ భావిస్తున్నాను. మీకు ఏ విధంగా కనపడిందో చూడండి, ఒకసారి మొబైల్ తిప్పి చూస్తే మీకు క్లారిటీగా వీడియో కనపడుతుంది. ఓకే, ఇంతకంటే నేనేం చేయలేను. ఇక్కడ చూస్తున్నాం వైఎస్ఆర్ స్టాచ్యూ. స్టార్టింగ్లోనే వైఎస్ఆర్ స్టాచ్యూ ప్రతి ఊర్లో ఇక్కడ ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనము చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్, అతిపెద్ద విగ్రహం ఇక్కడ మన బొల్లవరం దగ్గర చూస్తున్నాం. ఇక్కడ బొల్లవరం దగ్గరలోనే చర్చి కూడా చూస్తున్నారు మీరు. ఇక్కడ చూస్తున్నారు మనం గాంధీ రోడ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ గాంధీ విగ్రహం దగ్గర ఈ గాంధీ రోడ్లో ఎక్కువ హాస్పిటల్స్ సంబంధించినవన్నీ చూడొచ్చు మీరు. ఇది మార్కెట్ యార్డ్ అండి. ఇక్కడ నుంచి వస్తే మనము అనిబిసెంట్ పాఠశాల కూడా చూస్తున్నాం. ఇక్కడ కోర్టు, ప్రొద్దుటూరు కోర్టు చూస్తున్నాం, జిల్లా కోర్టు. ఇక్కడ కనపడేది వచ్చేసి మనకు మల్టీప్లెక్స్ థియేటర్స్, దాదాపు 5 or 6 theatres ఇక్కడ కడుతున్నారట. షాపింగ్ మాల్స్ కూడా ఇక్కడే ఉంటాయి. అతిపెద్ద రాయలసీమలోనే అతిపెద్ద మల్టీప్లెక్స్గా మనం చెప్పుకునే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ చూస్తుంటే మనకు అంత హైలైట్గా కనపడుతుంది కట్టడం చూస్తుంటే. ఈ రోడ్ వచ్చేసి ప్రొద్దుటూరు అండ్ కొరపాడు రాజుపాలెం వెళ్ళే రూట్ అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం రాజీవ్ గాంధీ స్టాచ్యూ. ఈ సర్కిల్ నుండి మనము ఇక్కడ బాలాజీ కాంప్లెక్స్ మరియు ఇక్కడ బట్టల షాప్స్ అని చాలా ఉంటాయి. ఇక్కడ అందరికీ తెలిసిందే. ఇక్కడ మనము నందిని హోల్సేల్ మార్కెట్ అని చెప్పి ఇట్లాంటివి చాలా ఉన్నాయి ప్రొద్దుటూరులో, 2-3 వరకు ఉన్నాయన్నమాట ఇట్లా హోల్సేల్ రేటు. ఇక్కడ వచ్చేసి మనం చూసేది శివాలయం సర్కిల్, ప్రొద్దుటూరులోనే అతిపెద్ద జంక్షన్ ఇది. ఈ జంక్షన్ నుంచి శివాలయం సర్కిల్ ఎదురుగా వచ్చేసి లైట్ ఫాలం సర్కిల్ అంటారు. ఇక్కడ ఎక్కువ ఆ లైట్ ఫాలం సర్కిల్ నుంచి gold biginess షాప్స్ వెళ్ళడానికి ఇక్కడ వెళ్తుంటారు ఎక్కువ మంది. ఇక్కడ చూస్తున్నారు మనకు శివాలయం సర్కిల్. ఇక్కడ వచ్చేసి ప్రొద్దుటూరు మైదుకూరు కడప రోడ్ అనమాట ఇది. ఈ రోడ్లో వచ్చేసి వస్త్రభారతి చూస్తున్నారు మీరు.
ఇది వచ్చేసి మైదుకూరు రూట్ అనమాట. ఇట్లా వెళ్తే ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ వచ్చేసి సినీ హబ్. మాకు తెలిసి ఇక్కడ ప్రొద్దుటూరులో అతిపెద్ద థియేటర్ ఇప్పుడు ప్రజెంట్లో ఈ థియేటర్ అని చెప్పి ఇక్కడ 3 థియేటర్లుగా సముదాయం కలిపేసి ఇక్కడ మల్టీప్లెక్స్ థియేటర్ కట్టారు. ఇక్కడ ప్రజెంట్ మనం రామేశ్వరం వెళ్తున్నామండి. రామేశ్వరంలో చాలా చాలా బిల్డింగ్స్, రోడ్డు బాగానే కనపడుతుంది మనకు వీడియోలో. ఇక్కడ చూస్తున్నాము శివాలయం, రామేశ్వరంలోని శివాలయం టెంపుల్ చూస్తున్నాం అనమాట. అతి పురాతనమైన శివాలయం టెంపుల్గా చెప్పుకోవచ్చు మనం ఇక్కడ చాలా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం పాతకోట విజయమున్ రెడ్డి కాలనీకి వెళ్తున్నామండి. ఇక్కడ వచ్చేసి రామేశ్వరం, ఇక్కడ రామేశ్వరం మునయ్య స్వామి ఉంటారు. ఇక్కడ ముక్తి రామేశ్వరం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ పురాతనమైన గుళ్ళు గోపురాల్లో బాగా ప్రసిద్ధి అని చెప్పవచ్చు మనం. ఇదండి ఈ వీడియో మీకు అందరికి నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. మరో మంచి వీడియోలో.